ఈరోజు కోటి సంతకాల సేకరణ కోటి సంతకాల సేకరణ ప్రారంభించడం కూడా జరిగింది. ఈరోజు కావలి నియోజకవర్గంలో మా నాయకులంతా కూడా, మా నాయకులు మండల నాయకులు కావచ్చు, పట్టణ నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా, ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా కావలి నియోజకవర్గంలో అత్యంత ఉత్సాహంగా మా నాయకులు దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉండటం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, ఏవి పెట్టినా కూడా ఎవ్వరు కూడా దానికి భయపడకుండా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో మేమంతా కూడా ఈరోజు మా ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి పంపినా కూడా మేమైతే ఈరోజు మా ఎంట నడుస్తామని చెప్పి అంతా కూడా వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు నిజంగా వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తితోటి రేపు జరగబోయే కార్యక్రమానికి కూడా మన నియోజకవర్గంలో మన మండల అధ్యక్షుల సహకారము, అదేవిధంగా బాగా మిగతా నాయకుల సహకారంతో మండలాల్లో, పట్టణ మున్సిపాలిటీలో అన్నింటిలో కూడా ఈరోజు కమిటీలన్నీ కూడా దాదాపు కంప్లీట్ చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మండల అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, అదేవిధంగా యూత్ అధ్యక్షుడు, స్టూడెంట్స్ అధ్యక్షుడు అందరూ కూడా ప్రతి ఒక్క అనుబంధ సంస్థకు సంబంధించిన అధ్యక్షుడు కూడా ఈరోజు ఆ కమిటీ ఎవరెవరిని వేసాం వారందరికీ కూడా మీరు సపరేట్గా ఫోన్ చేసి ఎవరికైతే మనం పదవి ఇస్తున్నామో వారందరినీ కూడా తప్పకుండా ఈ కార్యక్రమం రేపు ఒక ప్రిస్టేజ్ కార్యక్రమంగా మనం తీసుకొని పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని విచ్చేసి సక్సెస్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజు నుంచే మీరంతా కూడా వారందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా మీరు పర్సనల్గా ఈరోజు ఒక మండలం ఎత్తుకుంటే, ఏదో ఒక మున్సిపాలిటీ ఎత్తుకుంటే మండలంలో అధ్యక్షుడు, అక్కడ ఉన్న ముఖ్య నాయకుడు, అనుబంధ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు కావచ్చు, అదేవిధంగా మిగతా నాయకులు అందరూ కూడా కలిసి కూర్చొని మీరు మీ కమిటీకి, అదేవిధంగా అనుబంధ కమిటీలు, ఈరోజు అనుబంధ కమిటీ విద్యార్థి విభాగం కావచ్చు, ఎస్సీసీ కావచ్చు, యూత్ కావచ్చు, మిగతా ఎట్సెట్రా ఎట్సెట్రా అన్నిటికీ అందరికీ ప్రతి ఒక్కరికి మీరు ఫోన్ చేసి వారు వేసిన కమిటీలో ఉన్న వారి సభ్యుని కూడా వారి చేత ఫోన్ చేయించి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా చేయాల్సిన బాధ్యత ఈరోజు మనందరి మీద ఉంది. ఈ కార్యక్రమాన్ని మనం తప్పకుండా మన విద్యార్థుల కోసం, మన పేద విద్యార్థుల కోసం, మన పేద ప్రజల కోసం.